ఈ రోజున బిఆర్ నాయుడు గారికి సంబంధించినటువంటి TV5 ఛానల్లో మీడియాతో ఓవి రమణ గారు మాట్లాడుతూ, ఏదైతే తిరుమల అలిపిరి పాదాల చెంత ఉన్నటువంటి టీటీడీ స్థలంలో ఈ మహావిష్ణువు యొక్క విగ్రహాన్ని అక్కడ వదిలేశారని, ఆ ప్లేస్లో మలమూత్ర విసర్జన చేస్తున్నటువంటి ప్లేస్లో, అదేవిధంగా మందుబాబులు అక్కడ మందు తాగి అక్కడే బాటలు వేసేటువంటి ఆ పార్కింగ్ స్థలంలో మహావిష్ణువు విగ్రహం పెట్టడం చూసి భూమన కరుణాకర్ అన్న గారు మనసు కలత చెంది ఆయన ఎంతో భావోద్వేగంతో, మీరు ఈ మహావిష్ణువు విగ్రహాన్ని ఇక్కడ పెట్టి చాలా అపరాధం చేశారు, దీనికి పాప పరిహారం చేసుకోండి, దీన్ని వెంటనే ఈ విగ్రహాన్ని తీసుకొని విగ్రహాలు తయారు చేసేటువంటి శిల్పశాలకు పంపించండి అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఈ ఓవి రమణ గారు మాట్లాడుతూ అది అసలు విగ్రహమే కాదు, అది ఒక రాయి అని అంటాడు. ఈయన TV5 reporter మాట్లాడుతూ ఇది టీటీడీ ఈ విగ్రహము శనీశ్వరుడికి సంబంధించినటువంటి విగ్రహం, అందుకనే అక్కడ వదిలేశారు అని చెప్పి ఆయన మాట్లాడతారు. అంటే ఒకరేమో అది శనీశ్వరుడు విగ్రహం అని, ఈ ఓవి రమణ ఏమో అది అసలు విగ్రహమే కాదు, అది కేవలం ఒక రాయి అని మాట్లాడడం జరుగుతూ ఉంది. అంటే ఒక శంకు ఒక చక్రం ధరించినటువంటి మహావిష్ణువుకి మాత్రమే సాధ్యమవుతుంది. అంటే మనం త్రిశూల దారి అని చెప్పి శివుణ్ణి, శంకు చక్రం దారి అని చెప్పి విష్ణువుని అంటాం. ఇది ప్రతి ఒక్క హిందువుకు కూడా క్లియర్గా తెలిసినటువంటి విషయం. మీరు ఏదో బురద జల్లాలన్నటువంటి నెపంతో మీరు చేసిన తప్పిదాన్ని దాన్ని ఏ విధంగా సరిదిద్దుకోవాలో అని కాకుండా, అంటే మీరు చేసిన అటువంటి తప్పిదాలను ఎత్తి చూపించినప్పుడు ఆ తప్పిదం ఒప్పుకోకుండా తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేస్తూ ఇదే మీరు కొనసాగిస్తున్నారు తప్ప కనీసం ఆ విగ్రహాన్ని తీసి అక్కడి నుంచి ప్లేస్ మార్చి కనీసం శిల్పశాల కన్నా పంపించాలన్నటువంటి ఇదైతే మీరు చూపించడం లేదు. ఈయన మాట్లాడుతూ ఓవి రమణ గారు, అసలు భూమన కరుణాకర్ అన్న గారు హిందూ ధర్మ పరిరక్షకుడు, ఆయన ఏమన్నా, ఆయన అసలు హిందువే కాదు అని అంటాడు. భూమన కరుణాకర్ అన్న గారు హిందూ ధర్మ పరిరక్షకుడే. భూమన కరుణాకర్ అన్న గారు హిందూ ధర్మ పరిరక్షకుడు కాబట్టే 6 పదుల వయసులో కూడా కొన్ని నెలల క్రితమే ఆయన రెండు మోకాళ్ళకి కూడా మోకాళ్ళ ఆపరేషన్ చేయించుకొని కూడా మొన్న ఈ మధ్యనే సకుటుంబ సపరివార సమేతంగా కుటుంబ సభ్యులతో కలిసి అరుణాచలేశ్వర స్వామిని దర్శించుకోవడమే కాకుండా ఆయన ఈ వయసులో కూడా 14 కిలోమీటర్లు ఉన్నటువంటి అరుణాచలేశ్వర గిరి ప్రదక్షిణ కూడా చేయడం జరిగింది. అంటే మీకంతా కళ్ళు మూసుకుపోయాయా ఓవి రమణ గారు? ఇవన్నీ మీ కంటికి కనపడడం లేదా? అంటే ఒక హిందూ ధర్మ పరిరక్షకుడు కాకుండానే భూమన కరుణాకర్ గారు ఇవన్నీ చేస్తున్నారా? ఒక హిందూ ధర్మ పరిరక్షకుడు కాకుండానే, ఆయన హిందూ కాకుండానే ఇవన్నీ చేస్తున్నారంటారా మీరు? ఆయన ఖచ్చితంగా ఒక హిందూ ధర్మ పరిరక్షకుడు కాబట్టే సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి చెల్లెలైనటువంటి శ్రీ తాతయ్యగుంట గంగమ్మ గుడిని అంత అంగరంగ వైభవంగా అంత అద్భుతంగా మళ్ళా తీర్చిదిద్దినారే. భూమన కరుణాకరన్న గారు హిందూ ధర్మ పరిరక్షకుడు కాబట్టే మన తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ జాతరని రాష్ట్ర పండుగగా కూడా గుర్తించి ఈ రోజున రాష్ట్ర పండుగ కూడా దానికి గుర్తింపు తీసుకొచ్చినారే. ఆయన హిందూ ధర్మ పరిరక్షకుడు కాబట్టే తిరుమలకి వెళ్ళే ముందు ఇంతకు మునుపు ఏదైతే ఆచారం ప్రకారం ఇక్కడికి గంగమ్మ తల్లి దగ్గరికి వచ్చి ఆశీర్వాదం తీసుకొని ఇక్కడ మొక్కులు తీర్చుకొని తిరుమలకి వెళ్తా ఉన్నారే, ఆ సాంప్రదాయం కొనసాగించాలనే కదా ఇంతకు మునుపు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కూడా తిరుమలకు సారె అందించేటువంటి క్రమంలో కూడా తిరుపతికి తీసుకొచ్చి గంగమ్మ తల్లి దర్శనం చేయించి మళ్ళా తిరుమలకి తీసుకొని వెళ్ళి ఈ సాంప్రదాయాన్ని కొనసాగింపు చేయాలన్నటువంటి సదుద్దేశంతోనే కదా. అదేవిధంగా గంగమ్మ తల్లి జాతరను తిరుపతి నలుమూలల అమ్మవారి విగ్రహాలు ప్రతిష్ఠించి 6 రోజుల పాటు అక్కడ పూజలు చేసి 6వ రోజు ఆ విగ్రహాలంతా ఊరేగింపుగా తీసుకెళ్లి తిరుపతి గంగమ్మ జాతరకే ఒక వైభవాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి భూమన కరుణాకర్ రెడ్డి గారు కాదా అని నేను ఈ ఓవి రమణ గారిని ప్రశ్నిస్తా ఉన్నా. ఇంకా ఈ ఓవి రమణ గారు మాట్లాడుతూ భూమన కరుణాకర్ రెడ్డి గారు చేసినటువంటి తప్పిదాల వల్ల, ఆయన చేసినటువంటి అపరాధాల వల్లే దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ శేషాచల అడవుల్లో ఆయన పడి చనిపోవడం జరిగింది అంటాడు. నీకు అసలు కొద్దిగైనా విషయ పరిజ్ఞానం ఉందో లేదో అర్థం కావడం లేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయింది నల్లమల అడవుల్లో, శేషాచల అడవుల్లో కాదు. ఓవి రమణ గారు కొంచెం మాట్లాడేటప్పుడు ఏదైనా అంత పెద్ద వయస్కుడు, సంస్కారం కలిగినటువంటి వ్యక్తి అని మీరే చెప్పుకుంటా ఉన్నారు, నాకు ఆ మాటలు రావట్లేదని. ఒక విషయం గురించి మాట్లాడేటప్పుడు విషయ పరిజ్ఞానం తెలుసుకొని దాని తర్వాత మీరు మీడియా సమావేశం పెడితే బాగుంటుంది. మీకు ఇంతకుముందు నేను మాట్లాడుతూ కూడా చెప్పిన మీకు మిడిమిడి జ్ఞానం అని, మీరు దాన్ని మార్చుకోవడం లేదు. మీరు ఇంకా కూడా మిడిమిడి జ్ఞానంతోనే మాట్లాడుతూనే ఉన్నారు.
మళ్ళా ఏమంటారు, ఈ భూమన కరుణాకర్ రెడ్డి గారు చేసినటువంటి అపరాధం వల్లే ధర్మారెడ్డి గారు కుటుంబంలో కూడా అంత విషాద ఛాయలు నిలబడినాయి, వాళ్ళ కొడుకు చనిపోయినాడంట. అంటే చనిపోయిన వాళ్ళని కూడా ఇందులోకి లాక్కొని వస్తూ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఏదైనా తప్పిదాలు చేస్తుంటే, నిజంగా అపచారాలు ఏదైనా చేస్తుంటే వాళ్ళ కుటుంబంలో ఏదైనా జరిగిందని మీరు చెప్తే బాగుంటుంది. కానీ భూమన కరుణాకర్ రెడ్డి గారు చేసిన అపచారాల వల్లే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు శేషాచల అడవుల్లో పడి చనిపోయినాడంట. ఆయన నల్లమల్ల అడవుల్లో పాపం చనిపోయే దివంగత ఆయన కొన్ని కోట్ల మంది హృదయాల్లో నిలిచినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఇందులోకి తీసుకొస్తారు. పాపం ధర్మారెడ్డి గారు కొడుకు చనిపోతే ఆయన ఇందులోకి లాక్కొస్తారు. ఇది ఎంతవరకు సబబు అని ఓవి రమణ గారిని ప్రశ్నిస్తా ఉన్నా. మీరు చేసిన ఈయన భూమన కరుణాకరన్న గారు హిందూ ధర్మ పరిరక్షకుడు కాబట్టే ఆయనకి శ్రీవారి పైన అత్యంత ప్రీతిపరమైనటువంటి భక్తి, ప్రేమ, వాత్సల్యం ఉన్నాయి కాబట్టే అక్కడ జరుగుతున్నటువంటి అపచారాలను, అక్కడ జరుగుతున్నటువంటి తప్పిదాలను అది మీరు సరి చేసుకోవాలన్నటువంటి ఉద్దేశంతోనే కరుణాకరన్న గారు మీడియా సమావేశం పెట్టి మీ తప్పిదాలను ఎప్పటికప్పుడు ఎత్తి చూపుతా ఉన్నారు. కానీ మీరు వాటిల్ని, ఆ తప్పిదాలను మళ్ళీ జరగకుండా, పునరావృతం కాకుండా చూసుకోవాల్సింది పోయి మీరు భూమన కరుణాకరన్న గారు ఊరికనే కావాలనే డిబేట్లు పెడతా ఉన్నారు, తిరుమల కొండ పవిత్రతను అపవిత్రం చేస్తా ఉన్నారు, ఆ పవిత్రమైనటువంటి తిరుమల కొండకు ఉండేటువంటి ప్రతిష్టను దిగజారుస్తా ఉన్నారు, ఆయన హిందువు కాదు, ఆయన ధర్మ పరిరక్షకుడు కాదు అని ఆయన మీద నిందలేస్తారా? ఆయన హిందూ ధర్మ పరిరక్షకుడు కాబట్టే కదా ఆయన మనసు కలత చెంది ఆయన భావోద్వేగంతో ఇన్ని తప్పిదాలు కొండపైన, తిరుమల కొండపైన శ్రీవారి ఆలయంలో జరుగుతున్నాయి. డ్రోన్ కెమెరాలు ఎగురవేస్తారు, ఎగ్ బిర్యానీలు దొరుకుతాయి, మందుబాబుల ఆగడాలు, పాదరక్షలు ధరించి మహా వైకుంఠ వాకిలి వరకు వెళ్తా ఉన్న పరిస్థితి. అంటే విజిలెన్స్ అధికారులంతా ఏం చేస్తారు? గోశాలల్లో చనిపోయినటువంటి గోవులు కానీ ఇలా ఎన్ని, ఒకటా రెండా? ఈ రోజున మనము ఆ మహావిష్ణువు యొక్క విగ్రహాన్ని మలమూత్ర విసర్జనలు, మందుబాబుల తాగేటువంటి టీటీడీకి సంబంధించిన ప్లేస్లో పెడతారా? అంటే మీ తప్పిదాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ మిమ్మల్ని ఇంకనైనా కూడా మంచి మార్గంలోకి వెళ్ళండి, ఇంకా తప్పిదాలు జరగకుండా చూడండి అని మిమ్మల్ని హెచ్చరికలు జారీ చేస్తుంటే భూమన కరుణాకర్ ఏదో హిందువుల పైన యాంటీగా ఉంది, ఆయన మతపరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తానని భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద కేసులు పెడతారు. ఈ కేసులకు భయపడేటువంటి వ్యక్తి కాదు భూమన కరుణాకర్ గారు, మీరు గుర్తుపెట్టుకోండి. ఈ జైళ్ళు కానీ కేసులు భూమన కరుణాకర్ కొత్త ఏం కాదు. ఆయన మీరు అనగదొక్కాలని చూసే కొందికి ఇంకా ఉవ్వెత్తున 10 రెట్లు ఎగసబడి మీ తప్పిదాలంతా కూడా ఇంకా ప్రజలకు తెలియపరుస్తారే తప్ప ఆయన మీరు భయానికి గురి చేస్తే భయపడేటువంటి వ్యక్తి కాదని కూడా తెలియజేస్తా ఉన్నా.
ఓవి రమణ గారు, మీరు మాజీ పాలక మండలి సభ్యులుగా తిరుమలలో జరుగుతున్నటువంటి అపచారాలను, అక్కడ జరుగుతున్నటువంటి తప్పిదాలను మీద మీరు ప్రశ్నించండి. అంతేగాని ఆ తప్పిదాలను ఎత్తి చూపించున్నటువంటి మా నాయకుడి మీద మీరు టీవీ డిబేట్లు పెడితే పోయేది మీ పరువే తప్ప మా నాయకుడు పరువు కాదని చెప్పి కూడా ఓవి రమణ గారికి తెలియజేస్తున్నాం.